Hello friends, welcome back to our channel. నేను ఈరోజు వచ్చేసి బొబ్బర్లతోటి వడలు అనేది చేశాను. కాంబినేషన్ పాలక్ పన్నీరు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇందులో ప్రోటీన్ కూడా ఉంటుంది. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి పెట్టి చూడండి. ఇప్పుడైతే మనము బొబ్బర్లు అనేది టూ కప్స్ తీసుకొని బాగా వీటిని క్లీన్ చేసేసుకొని ఓవర్ నైట్ అనేది నానబెట్టేసుకున్నాను. ఎప్పుడైతే మనము వాటర్ అనేది స్ట్రైన్ చేసేసుకొని, ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటర్ బాగా స్ట్రైన్ అయిపోయిన తర్వాత మనం మిక్సీ వేసుకొని పట్టుకోవాలండి. ఇందులో వచ్చేసి పచ్చిమిర్చి అలాగే అల్లము వేసి మిక్సీ పట్టుకున్నాను, కొంచెం సాల్ట్ వేసి. ఇప్పుడు కొత్తిమీర అలాగే ఉల్లిపాయలు కట్ చేసుకొని వీటిని బాగా కలిపేసుకుంటున్నాను. ఒక బౌల్ తీసుకొని ఒక క్లాత్ తీసుకొని తడుపుకొని మనం వాటరు కొంచెం చేతికి తడుపుకుంటూ తీసుకున్నాము అంటే మనకి చేతికి అంటుకోకుండా వడ అనేది నీట్గా వస్తుంది.
ఇలా మధ్యలో వడలకి హోల్ అనేది కున్నామంటే వడ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు ఒక పక్కన బాండలు పెట్టేసుకొని ఆయిల్ అనేది హీట్ అయిందండి. నేను మనం ఒత్తి పెట్టుకున్న వడలు అనేది వేసుకుంటున్నాను. ఇలా వడ కాలిన తర్వాత అటువైపు తిప్పుకొని మళ్ళీ ఇంకొక వడ వేసుకొని కాల్చుకుంటే అంటుకోకుండా మనకి విడివిడిగా వస్తాయండి. ఇలానే మనము ఆ వడలన్నీ ఇలానే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇది ఈ వడలు అనేది బొబ్బర్లతో వడలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మినప వడ కంటే బొబ్బర్ల వడలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా కాంబినేషన్ వచ్చేసి పాలక్ పన్నీర్తో చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. హెల్త్కి హెల్త్ చాలా మంచిదండి. పిల్లలు ఫస్ట్ టైం అంటే తినకపోవచ్చు, ఒక్కసారి అలవాటు చేసాము అని అంటే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. మీరు ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, ఎలా ఉంది అనేది ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి రెసిపీస్తో మీ ముందుంటాను. Bye, thank you for watching.